రైతులకు సాగునీటికి 9 గంటల నిరంతర విద్యుత్ ఇవ్వాలని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్. రంగంపేట ఎలక్ట్రికల్ సబ్స్టేషన్లో పంట పొలాలకు 9 గంటల నిరంతరం విద్యుత్ ఇవ్వాలని కోరుతూ రంగంపేట మండల రైతులతో కలిసి రంగంపేట ఎలక్ట్రికల్ ఏఈ గారికి వినతి పత్రం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రంగంపేట మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకు రైతులకు
రైతులకు రైతులకు నిరంతర విద్యుత్ ఇవ్వాలి.
రైతులకు రైతులకు రైతులకు.
ఏముందండి, రైతులు ఎంత ఇబ్బంది పడిపోతున్నారు. గోదావరి నీరు ఉందో అది రాదు, ఇక్కడ ఇవి పనిచేయు,
వర్షం కారణంగా పంటలన్నీ పోని మళ్ళీ వేసుకున్నారా?
లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని పనిచేయు, రైతులకి వాటర్ రాదు. ఓ పక్కన మీరు కరెంట్ ఇవ్వరు, ఎలా చేయమంటారు? లేకపోతే వ్యవసాయాన్ని మూతేసేయండి.
8 గంటలైనా 7 గంటలైనా రైతుకి ఇన్ఫర్మేషన్ లేదండి.
నిరంతరం ఇవ్వాలి. టైమింగ్స్ కూడా అడిగాం, మీరేం ఫాలో అవ్వట్లేదు. మీ కన్వీనియంట్గా ఉన్నప్పుడు ఇస్తే రైతులకి కన్వీనియంట్ కాదు. అది ప్రకృతి కదా, మన చేతుల్లో లేదు. దానికి అనుగుణంగా ఇవ్వాలి రైతులకి.
మనం గతంలో అడిగినప్పుడు 7 గంటలు ఇచ్చేవారండి, తర్వాత 9 చేశారండి, ఇప్పుడు మళ్ళీ 8 గంటలు చేశారు సార్.
ఇప్పుడు రెగ్యులర్గానే ప్రాబ్లం ఉంటుంది మీకు, ఇంక అమ్మే వాళ్ళు ఎవరు లేరు. మీకు పవర్ సేల్ చేసేవాళ్ళు ఎవరు లేరు, ఏ కంపెనీ సేల్ చేయదు. ఇంకా అలా అలా పెరిగిపోద్ది. మరి వింటర్ సీజన్లో ప్రాబ్లం ఏంటి సార్? ఇప్పుడు సమ్మర్ అయితే పోనీ మీకు షార్టేజ్ ఉందో లేకపోతే ఇబ్బంది ఉందో, కన్జంప్షన్ ఎక్కువ ఉందో కారణాలు ఉంటాయి. వింటర్లో కూడా పవర్ ఇవ్వలేకపోతే ఎలాగా?
ఇంకా మన సైక్లోన్ లేకపోతే అసలు ఇంకా ఎత్తేవలసిందండి డిపార్ట్మెంట్ వస్తే.
లేదులేండి, సగం అవసరం మానేద్దామండి.
మీరు వస్తేనే కానీ ఏళ్ళు కూడా ఇవ్వట్లేదు సార్. 7 గంటలు ఇచ్చేవారండి, మీరు వచ్చారు 9 గంటలు ఇచ్చేవారు, మళ్ళీ 8 గంటలు చేశారు.
లేదండి, ఇవ్వకపోతే రైతులు చాలా ఇబ్బంది పడతారు.
ఒక్కోసారి అన్స్పీడ్గా కరెంట్ పోతుంది సార్. ఆఫీసుకు ఫోన్ చేస్తే పైనుంచి 3 పీస్ తీసేయమన్నారు అంటున్నారు సార్. దేనికి ఎందుకు ఏం ఇన్ఫర్మేషన్ రైతుకు లేదు సార్.
మీ వాళ్ళు మరి ఎవరో లేకపోతే ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా.
మనమని కాదు సార్, మీ
ఇన్ఛార్జ్ ఉంటారు కదండి.
ఫలానా కంప్లైంట్ అని ఏం చెప్తలేదు సార్. ఇవాళ 3 పీస్ ఇవ్వద్దు అన్నారు.